ఐక్యత, ప్యాకింగ్ కార్మికుల ఐక్యత. ఆగదు ఆగదు పోరాటం, ప్యాకింగోళ్ళ పోరాటం. ఆగదు ఆగదు పోరాటం. టీయూసీఐ, టీయూసీఐ జయప్రదం చేయాలి దేశవ్యాప్త సార్వత్రిక. రాజీనామా చేసిన ప్రతి కార్మికురాలుకు, కార్మికుడికి 29,000 జీవనభృతి, 9,000 పెన్షను, 9,000 పెన్షను, 9,000 పెన్షను, కనీస వేతనం 26,000 రూపాయలు, కనీస వేతనం 26,000 రూపాయలు, సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం. సుప్రీంకోర్టు తీర్పును, సుప్రీంకోర్టు తీర్పును, సుప్రీంకోర్టు తీర్పును. జూలై 9న జరిగే సార్వత్రిక సమ్మెను, సార్వత్రిక సమ్మెను. కార్మికుల ఐక్యత. పరిపాలిస్తున్న నరేంద్ర మోడీ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం గత 11 సంవత్సరాలుగా పరిపాలిస్తున్న ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలు ఇప్పటి వరకు ఒక్కటి కూడా అమలు చేయలేదు. ఈ దేశాన్ని, భారతదేశాన్ని పరిపాలించినటువంటి కొంతమంది దోసుకపోయి స్వీడన్ లాంటి దేశాలలో దాచుకున్నారు. ఆ డబ్బంతా తీసుకొచ్చేసి ఇక్కడ ఉన్నటువంటి స్త్రీలందరికీ పంచుతా అని చెప్పేసి జీరో ఖాతాలు తీయించిండు. జీరో ఖాతాలల్లో ఇప్పటి వరకు ఒక దమ్మిడి కూడా ఆయన జమ చేసింది లేదు. స్వీడన్ నుంచి ఇన్ని కోట్ల రూపాయలు తీసుకొచ్చినా అని చెప్పేసి చెప్పడం లేదు. ఇవన్నింటినీ పక్కకు పెట్టేసిండు. కార్మికులు అనేక సంవత్సరాల నుంచి కొట్లాడి సాధించినటువంటి చట్టాలను రద్దు చేసేసి నాలుగు కోడ్లుగా తీసుకొచ్చేసి యాజమాన్యానికి, పెట్టుబడిదారులకు అనుకూలంగా వ్యవహరించే విధానం కొనసాగిస్తూ ఉన్నాడు. ఇది ఎంతవరకు సమంజసం నరేంద్ర మోడీ పరిపాలన? అదే రకంగా తాను పుట్టి పెరిగినటువంటి గుజరాతుల్నే రెండు కంపెనీలలో, ఒక కంపెనీలో 10 గంటల పని దినానికి అగ్రిమెంట్లు చేసిండు కార్మికులతోని, ఒక కంపెనీలో 12 గంటల పని దినంకు అగ్రిమెంట్ చేసిండు. ఏమైంది ఇవాళ 8 గంటల పని దినం? నరేంద్ర మోడీ గారు, మీరు ఇటువంటి తప్పుడు విధానాలు, ఈ ప్రజల వ్యతిరేక విధానాలు మీరు కొనసాగిస్తూ ఉన్నారు. ఆనాడు ఢిల్లీలో సంవత్సరం కొద్దీ కరోనాను కూడా లెక్క చేయకుండా తమ హక్కుల సాధన కొరకు పోరాటం చేసినటువంటి రైతుల మీద కూడా సానుభూతి లేకుండా నీ వ్యవహారం అనేది కొనసాగుతూ ఉన్నది. ఇప్పటికైనా నీ విధానాలు మార్చుకొని ఈ సార్వత్రిక సమ్మె తర్వాత నువ్వు ఆలోచించుకొని నీ పరిపాలన ప్రజలకు ఉపయోగరకంగా ఉంచుతావా, లేకపోతే నువ్వు నీ పదవి నుంచి దిగిపోతావా అని చెప్పేసి TUCI, Trade Union Centre of ఇండియా తరఫున మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. తెలంగాణ ప్రగతిశీల బీడీ వర్కర్స్ యూనియన్ తరఫున కొట్లాడి సాధించినటువంటి అనేక చట్టాల్ని ఇవాళ అమలు చేయకపోవడం చాలా విచారకరం. ఇకనైనా మీరు ఆలోచించి ఆ చట్టాలను యథాతథంగా అమలు చేస్తారని చెప్పేసి తెలియజేస్తున్నాం. చేయకపోతే రేపు రేపు ఏ గతి పట్టాలనో అది మీకే అర్థమవుతుందని చెప్పేసి తెలియజేస్తున్నాం.